ఒక కాంప్రహెన్సివ్ రోడ్ మ్యాప్ ఏర్పాటు చేయని లక్ష్యంతో ఉన్నాం ఇప్పటికీ మాకున్న ఇన్ఫర్మేషన్ నాలుగు వందల పది ఎంఓయూస్ సైన్ చేయబోతున్నాం దీంట్లో తొమ్మిది పాయింట్ ఎనిమిది లక్షల కోట్ల పెట్టుబడి తద్వారా ఏడు పాయింట్ ఐదు లక్షల మంది నిరుద్యోగ యువతి యువకులకి ఉద్యోగాలు ఉపాధి కూడా రాబోతుంది ఈ ప్రజాప్రభుత్వం లక్ష్యం అభివృద్ది వికేంద్రీకరణ క్లస్టర్ బేస్డ్ అప్రోచ్ అనేది మేము గతంలో చేసి చూపించాం ఇప్పుడు ఇంకా వేగంగా చేస్తాం అన్ని ప్రాంతాలు సమగ్ర అభివృద్ధి అనేది చాలా చాలా అవసరం సో అనంతపూర్ లో ఆటోమోటివ్ వ్యాలీ అనంతపూర్ కర్నూలు లో రిన్యూబుల్ ఎనర్జీ వ్యాలీ కడపా చిత్తూరులో ఎలక్ట్రానిక్స్ మ్యానుఫాక్చరింగ్ హబ్ కర్నూలు లో డ్రోన్ సిటీ ప్రకాశం జిల్లాలో చేయగల కంప్రెస్ బయోగ్యాస్ హబ్ ఇంకో పక్కన నెల్లూరులో ఇప్పటికీ అనేక డైవర్సిఫైడ్ ఇండస్ట్రీస్ ఎయిర్ కండిషనింగ్ హబ్ భారతదేశానికే కాదు ప్రపంచానికి ఒక ఎయిర్ కండిషనింగ్ హబ్ గా నెల్లూరు చేస్తున్నాం రాజధాని ప్రాంతంగా క్వాంటం కంప్యూటింగ్ ఉభయ గోదావరి జిల్లాలో పెద్ద ఎత్తున ఎక్కువ ప్రోత్సహిస్తున్నాం రిఫైనరీస్ కూడా వస్తున్నాయి పోర్ట్లేడ్ ఎకానమీ వస్తుంది ఉత్తరాంధ్రకు వచ్చే గల ఫార్మా మెడికల్ డివైసెస్ మ్యానుఫాక్చరింగ్ జీసీసీ డేటా సిటీ ఇవన్నీ కూడా స్టీల్ సిటీ ఇవన్నీ కూడా రూపొందిస్తున్నాం ఇక్కడ కేవలం ఒక కంపెనీ తీసుకొస్తాం మా లక్ష్యం మొత్తం ఎక్కువ సిస్టమ్ తీసుకొస్తాం ఒక గూగుల్ వచ్చేసిన మేము ఇక్కడ సంబరాలు చేసుకోవట్లేదు నెక్స్ట్ ఏంటని మేము వర్కౌట్ చేస్తాం వన్ గిగావాట్ డన్ వాళ్ళొక గిగావాట్ అయింది సిఫీ ఒక ఐదు వందల మెగావాట్ అయింది ఇంకొక ఫోర్ పాయింట్ ఫైవ్ గిగావాట్ చేయాలి మా టార్గెట్ సిక్స్ గిగావాట్ chase two-pisdom